నమస్తే ఆర్కే గారు.
నమస్తే.
ఇప్పుడు సంక్రాంతికి మూడు సినిమాలు బరిలో దిగుతుంది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవును, ప్రతి సంక్రాంతి మనకి జనరల్గా రెండు మూడు సినిమాలు విడుదలవుతూనే ఉంటాయి. ఎందుకంటే పండగ సీజన్ కాబట్టి కొంచెం హాలిడేస్ అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి అందరూ జనరల్ సంక్రాంతికి రిలీజ్ చేయాలని కోరుకుంటూ ఉంటారు. ఈసారి మనకి మొత్తం మూడు సినిమాలు ఉన్నాయి. దీంట్లో ఎక్కువ బడ్జెట్ అంటే కనుక మన శంకర్ గారు త్రీ ఇయర్స్ నుంచి చెక్కి చెక్కి గేమ్ చేంజర్ని చేశారు. ఆల్రెడీ ఒక ఏదో మరి యూనిట్ సర్క్యులేట్ చేస్తారు, ఏదో సర్క్యులేట్ చేసుకుంటారు. ఓన్లీ పాటలకే సెవెంటీ ఫైవ్ క్రోర్స్ ఖర్చు పెట్టారు అని. ఓకే, it's only five సాంగ్స్కి seventy five crores ఖర్చు పెట్టారు. అది కూడా మరి మన దిల్ రాజు గారు అంత ఖర్చు పెట్టారా అంటే ఏమో తెలియదు. అక్కడ ఉంది శంకర్ కాబట్టి మనం ఆయన ఆ విధంగానే చెక్కుతాడు అనే విషయం మనకు తెలుసు కాబట్టి. ప్లస్ ఫస్ట్ రిలీజ్ అవుతుంది కూడా ఇదే అనుకుంటా, పదో తారీఖు అన్ని సినిమాల కంటే ముందు. ట్వెల్త్ డాకు మహారాజ్, ఫోర్టీన్త్ సంక్రాంతికి వస్తున్నాం. ఓకే, గేమ్ చేంజర్ గురించి తీసుకుంటే కనుక పాటలు
సాంగ్ వేణుమా సాంగ్ ఇருக்கு.
అంటే వినటానికి అంత ఏమి ఇది కాదు కానీ బట్ విజువలైజేషన్ మాత్రం వండర్ఫుల్. మనకి శంకర్ పాత పాటలు తీయటం ఎట్లా తీస్తాడో మనం అన్ని సినిమాలు చూసే ఉన్నాం. బట్ శంకర్ ఆల్మోస్ట్ దీనికి ముందు వచ్చింది భారతీయుడు టూ, అది కూడా త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తీశారు. ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఆయన ఈ సినిమాల మీదే ఉన్నాడు. ప్లస్ వీళ్ళందరూ అంటే మాట్లాడుతున్నారు కానీ దిల్ రాజు గారు కానీ లేకపోతే స్టేజ్ మీద ఇది భారతీయుడు ప్లస్ ఒకే ఒక్కడు కలిపి తీస్తే ఎట్లా ఉంటుందని ఆ లెవెల్ కలరింగ్ ఇస్తున్నారు. కానీ బట్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అదిరిపోతుంది. సుకుమార్ గారు అయితే ఏకంగా నేషనల్ అవార్డు రామ్ చరణ్కి ఈసారి కన్ఫర్మ్ అని ఆయన చెప్తున్నారు. ఆయన నాకు తెలిసి సుకుమార్ గారు పుష్ప టూ కూడా ఈ విధంగా పబ్లిసిటీ చేసినట్లేరు నాకు తెలిసి. ఎందుకంటే పుష్ప టూ అన్ని ప్రెస్ మీట్లో కానీ లేకపోతే అన్ని ఫంక్షన్లో కానీ ఒక అల్లు అర్జునే ఉన్నారు. లాస్ట్లో జరిగిన హైదరాబాద్లో జరిగిన ప్రెస్ మీట్ మాత్రమే అప్పుడు వర్క్ హెవీగా ఉండడం వల్ల రాలేదు అని అన్నారు. సరే ఏదైనా కానీ, ఎందుకంటే ఇప్పుడు రామ్ చరణ్తో పాటు నెక్స్ట్ ఆయన సినిమా కూడా ఉందండి, రామ్ చరణ్తో ఆయన సినిమా కూడా ఉంది పుష్ప, మన డైరెక్టర్ గారిది సుకుమార్ది. డల్లాస్లో ఫంక్షన్ చేస్తే అక్కడికి వెళ్ళి వచ్చారు. మొన్న విజయవాడలో కటౌట్ లాంచ్కి అక్కడికి వెళ్ళారు. మళ్ళీ రేపు ఎక్కడ ఫంక్షన్ ఉంటాయో ఏమో తెలియదు. తర్వాత ఉప్పెన డైరెక్టర్తో చేస్తున్న బుచ్చిబాబు గారితో కూడా ఒక సినిమా ఉంది, దాంట్లో కూడా సుకుమార్ రైటింగ్సే దానికి కథ. కాబట్టి బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాలు, ఒకటేమో బుచ్చిబాబు డైరెక్షన్, ఇంకోటేమో సుకుమార్ గారి డైరెక్షన్, రెండు డైరెక్టర్ వెంచర్స్ ఉన్నాయి రామ్ చరణ్తోనే. కాబట్టి మేబీ క్లోజ్గా ఉండి ఉండొచ్చు. బట్ వీళ్ళందరూ ఎక్కడ కూడా ప్రామిసింగ్ కొత్తగా ఉంటుంది, ఛాలెంజింగ్ ఉంటుంది అనేది చెప్తున్నారు. కానీ ట్రైలర్ మేబీ ఈ రోజే రేపు వస్తున్నట్టుంది ట్రైలర్. ఇప్పటివరకు వచ్చిన దాంట్లో అయితే ఏమంటారు అని ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో ఏదో రామ్ చరణ్ గెటప్ అన్నారు కానీ అదేమంత ఇది ఏం లేదు. పొలిటికల్ అన్నారు, ఐఏఎస్ అన్నారు, బట్ చూడాలి. బట్ అంత గ్రిప్పింగ్గా అయితే ఉండకపోవచ్చు. పొలిటికల్ మూవీస్లో అంత గ్రిప్పింగ్గా ఉండడానికి స్క్రిప్ట్లే ఉంటాయి. ఆల్రెడీ శంకర్ తీసి తీసే ఉన్నారు దాని మీద. చూద్దాం, అది రిలీజ్ అయితే కానీ తెలియదు. మరి నెక్స్ట్ మన బాబీ గారి దర్శకత్వంలో Daaku Maharaj. Bobby it's action director అయినా, అంటే కమర్షియల్ ఫైట్స్, కమర్షియల్ పాటలు, ఇటువంటి ఎపిసోడ్స్ బాగా తీస్తాడు. తర్వాత దీనికి ముందు వాల్తేరు వీరయ్య మంచి మాస్ సినిమా, మాస్ ఏరియాస్లో బాగా ఆడిన సినిమా. పిక్చరైజేషన్ వైజ్ కానీ, ఫైట్లు కానీ, Raviteja flash back hero hero తమ్ముడు గారు నటించడం, ఇవన్నీ కూడా కొంచెం ఎమోషనల్గా తీయగలిగిన డైరెక్టర్. బట్ ఇది ఒక ఏదో చిన్నపిల్లల మీద స్టోరీ అన్నారు. హీరోయిన్ కూడా హీరోయిన్ కూడా ఎక్కడ నాకు స్కోప్ ఎక్కడ కనిపించలేదు ఇప్పటివరకు వచ్చిన దీంట్లో. మరి ఇది సంక్రాంతి టైంలో అంటే ఒక డాకు మహారాజ్ అంటే ఒక రాబిన్హుడ్ స్టోరీ టైప్ ఇది. ఉన్న వాళ్ళ దగ్గర దోచి పేదలకు పంచడం కాన్సెప్ట్తో ఉంటుందేమో అని అను ఒక ఊహ. ప్లస్ ఒక చిన్నపిల్ల చుట్టూ తిరుగుతుందని చెప్తున్నారు. చూడాలి అది ఎంతవరకు ఇదేమని. ఇక ఇప్పుడు బాగా ఎక్కువ హడావుడిగా నడుస్తుంది ఏంటంటే సంక్రాంతికి వస్తున్నాం అని ఒక అనిల్ రావిపూడి సినిమా. అనిల్ రావిపూడి సినిమా ప్లస్ ఆయన కూడా మన రాజమౌళి గారు లాగా బాగా మార్కెటింగ్ బాగా చేసుకునే మనిషి. సొంత మార్కెటింగ్, ఆయన సొంత ప్లాన్స్ అవన్నీ ఆయన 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 ఓన్గా ఉంటాయి. రాజమౌళి ఎట్లా అనగా మొత్తం సినిమా ప్రమోషన్స్ అంతా ఆయన ఎట్లా చూసుకుంటారు అట్లా ఆల్మోస్ట్ ఇప్పుడు లాస్ట్ టెన్ డేస్ నుంచి అంత సంక్రాంతికి వస్తున్నామే నడుస్తుంది. పాటలు కూడా ఆ సినిమాలో మన రమణ గోగులు కూడా ఒక పాట పాడటం, దానిదే ఎక్కువ ఇది ఉంది. ప్లస్ దీనికి కూడా ప్రొడ్యూసర్ మళ్ళీ దిల్ రాజే. సంక్రాంతి గేమ్ చేంజర్కి ప్రొడ్యూసరు, దీనికి ప్రొడ్యూసరు, డాకు మహారాజ్కి నైజాంలో డిస్ట్రిబ్యూటరు ఎవరు, దిల్ రాజు గారు. అంటే కాబట్టి మూడు సినిమాలు ఆయనే పాపం. ఒకటి పది, పన్నెండు, పద్నాలుగు మూడు డేట్లో వస్తున్నాయి. ఇది పద్నాలుగు దగ్గర పోతుంది. ఎక్కువ బజ్ అయితే దీనికే ఉంది. స్టోరీ వైజ్గా అయితే అనిల్ రావిపూడి సినిమాల్లో మనం స్టోరీ గురించి పెద్ద ఆలోచించాల్సింది ఏముండదు. జస్ట్ ఒక పాటలు పాటలుగా కామెడీ పార్ట్స్గా వెళ్ళిపోతుంది. లాస్ట్లో ఏదో చిన్న మనం చూసాం కదా ఎఫ్ టూ, ఎఫ్ త్రీ, సరిలేరు నీకెవ్వరు, అంతకుముందు రవితేజ సినిమా బ్లైండ్గా ఉన్న సినిమా కానీ ఇవన్నీ కూడా. బట్ ఓవరాల్గా ఎంటర్టైన్మెంట్ బుద్ధిగా ఉంది. ఓకే, లాస్ట్ దీనికి ముందు ఆయన ఒక సీరియస్ సినిమా కూడా చేశారు పాపం బాలకృష్ణ గారితో, భగవంత్ కేసరి. ఓకే, అది యావరేజ్గా ఉంది కానీ బట్ హిట్ కాకపోయినా ఓకే, తనలో ఆ యాంగిల్ కూడా ఉంది అని అప్పుడు తెలిసింది మనకి. అప్పటి వరకు మనం ఏదో F two, F three only comedy comedy యాంగిల్సే చూస్తూ వచ్చాం. ఇప్పటివరకు నాకున్న I mean ఇదేంటంటే ఈ మూడిట్లో సంక్రాంతికి వస్తున్నాము కొంచెం ప్రామిసింగ్గా ఉంది. ప్రమోషన్స్ వల్ల ఉందా లేకపోతే ఎంటర్టైన్మెంట్గా అనిల్ రావిపూడి వీళ్ళ వీళ్ళకంటే దాంట్లో ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది అన్న ఫీల్ ఉంది కాబట్టి మేబీ అదే ఉంటుంది అనేది చూద్దాం. ఓకే, ఇది మూడు సినిమాల గురించి. దీని తర్వాత ఈ మూడు సినిమాలకి ఇప్పుడు ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో. ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ టికెట్ హైక్స్ హైక్స్ ఇచ్చేశారు, బెనిఫిషియల్ కూడా పర్మిషన్ చేశారు. మూడింటికి వచ్చేసింది నిన్న. ప్రైస్ ఏదో ప్లస్ are మైనస్గా వచ్చినాయి. గేమ్ చేంజర్కి కొంచెం ఎక్కువ ఉంది ప్రైస్, తర్వాత డాకుమార, తర్వాత అటు బడ్జెట్ని బట్టి ఏదో వాళ్ళు ఏదో కేటగిరీ పెట్టుకున్నారు కాబట్టి ఆంధ్రలో అది కేటగిరీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు, వీళ్ళు ఏం పెట్టలేదు కానీ దాన్ని వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు అంతే. ఆ బడ్జెట్ని బట్టి వీళ్ళు అప్లై చేసుకున్న దాన్ని బట్టి అవన్నీ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దాని ప్రకారం బెనిఫిషియల్ కూడా పర్మిషన్ ఇచ్చేసారు. వాటికి కూడా ఎంత రేట్ ప్రైస్ ఇచ్చేశారు. ఇప్పుడు తెలంగాణలో ఏం జరగబోతుంది, మన ఎఫ్డీసీ చైర్మన్ గారు ఏం చేయబోతున్నారు? ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు కానీ బెనిఫిషియల్ అయితే ఇవ్వమని చెప్పారు. టికెట్ ప్రైసెస్ హైక్స్ ఇస్తారా ఇవ్వరా? చాలా చిన్న విషయం అన్నారు కాబట్టి మొన్న, అందుకని వీళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. చిన్న విషయం అని ఎందుకు పట్టించుకోవాలని చెప్పి ఎవరు కాన్సన్ట్రేట్ చేయలేదా? ప్రైస్లు వస్తాయా రావా? మన సీఎం గారేమో మళ్ళీ ఫారెన్ వెళ్తున్నారు ఇప్పుడు, మరి ఎప్పుడు వెళ్తారు డేట్ అయితే నాకు కరెక్ట్ తెలియదు కానీ వీళ్ళు ఎప్పుడు అప్లై చేస్తారు, వాళ్ళు ఎప్పుడు ఇస్తారు, ఇవన్నీ ఇంకా మనకి తెలియాల్సి ఉంది. అసలు వస్తుందా రాదా అని ఓకే ప్రీ ప్లాన్డ్గానే ఉన్నారు, అంత ఎవ్రీథింగ్ is ready. But ఈ ప్రైస్లు ఎట్లా ఉంటాయి అనేది మనం అనేది చూడాలి. మరి అప్పటికి ఇంకా ఈ పుష్ప హవా ఉంటుంది, అప్పటికి పుష్పనే నడుస్తుంది థియేటర్లో. అటు హిందీలో కానీ, హిందీలో అంటే కొత్త రిలీజ్ ఏమి లేవండి, వాళ్ళకి సంక్రాంతి ఉంటుంది కాబట్టి మనకి సంక్రాంతి టైం మేబీ క్లోజ్ చేస్తారేమో పుష్పని. ఇంకో ఈ కొత్త సినిమాలు రిలీజ్ అవుతాయి కాబట్టి మూడు సినిమాలు వీటిదే ఉంటుంది. ప్రైస్లు ఎట్లా ఎట్లా ఉంటాయి అనేది మనకి మేబీ కమింగ్ త్రీ ఫోర్ డేస్లో మనకి ఒక ఐడియా రావచ్చు. అది ఇస్తారా ఇవ్వరా, ఏంటి బెనిఫిషియల్ ఉంటాయా ఉండవా, ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి తొందరలోనే. Thank you.